హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఇది Three Phase distribution board అండి. ఈ బోర్డుకి మనం కనెక్షన్ ఏ విధంగా వేయాలి, అలాగే న్యూట్రల్ ఏ విధంగా కనెక్ట్ చేయాలి, ఇన్వర్టర్ ఫేస్ ఏ విధంగా కనెక్ట్ చేయాలి, అలాగే మన నార్మల్గా రూముల్లోంచి, హాల్లోంచి, కిచెన్లోంచి, అలాగే పోర్టుగాలోంచి వచ్చేటువంటి ఫేస్ న్యూట్రల్ ఏ విధంగా కనెక్ట్ చేయాలి, ఇన్వర్టర్ కనెక్షన్ ఏ విధంగా వేయాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తానండి. ఫ్రెండ్స్ ముందుగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫోర్ పోల్ ఐసోలేటర్ అండి. ఫార్టీ ఆంప్స్ తీసుకున్నాను. ఫోర్ పోల్ ఎందుకంటే మూడు పేసులు అలాగే ఒక న్యూట్రల్ ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు కూడా ఫోర్ పోల్ ఐసోలేటర్ కానీ ఎంసీబీ కానీ తీసుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం నాలుగు ఒక ఫేస్కి సంబంధించిన నాలుగు ఎంసీబీలు అండి. అలాగే ఇది ఒక్కో ఫేస్కి సంబంధించిన నాలుగు ఎంసీబీలు, ఇదేమో ఒక్కో ఫేస్కి సంబంధించిన నాలుగు ఎంసీబీలు. అంటే నాలుగు ఎంసీబీలు వేయాల్సిన అవసరం లేదండి, మనకు లోడ్ బట్టి ఎన్ని ఎంసీబీలు వేయాలనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. నేను మామూలు నార్మల్గా మీకు డెమోగా చెప్తున్నాను కాబట్టి అందుకోసం నాలుగు నాలుగు వేసుకున్నానండి. ముందుగా మనం చూసినట్లయితే ఐసోలేటర్ అండి. ఐసోలేటర్లో మనము సరే ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ అలాగే ఇక్కడ లోడ్ అని ఉంది కదండి. ఇప్పుడు కూడా లైన్కి మీటర్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఫేస్లు అలాగే న్యూట్రల్ అనేది కనెక్ట్ చేయాలండి. ఇప్పుడు నాలుగు నాలుగు పోల్లు ఉన్నాయి కదా, నాలుగు పోల్లోని ఒకటేమో న్యూట్రల్, అలాగే మూడు పోల్లు ఏమో ఫేస్లు కనెక్ట్ చేసుకోవాలండి. దాన్ని లైన్ అంటారు. ఫ్రెండ్స్ లోడ్ లోడ్ గురించి చూసుకున్నట్లయితే లోడ్ ఎప్పుడు కూడా మనము ఈ ఐసోలేటర్ పైది ఎప్పుడు లోడ్ అండి. ఇదంటే మనం ఇక్కడ ఎంసీబీలు వేసాను కదా, నాలుగు నాలుగు మొత్తం పన్నెండు ఎంసీబీలు. ఆ పన్నెండు ఎంసీబీలకి లోడు ఇక ఈ ఐసోలేటర్ పైనుంచి వెళ్ళి అక్కడ ఈ ఎంసీబీలు అన్నిటికి లైను కిందన అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఐసోలేటర్ దగ్గర లైన్ అంటే మీటర్ దగ్గర నుంచి వచ్చింది కదా, దానికి లైన్ అయిందండి. ఇక్కడ లైను లోడ్ కింద మారి లోడ్ అనేది ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఎంసీబీల యొక్క కింద టెర్మినల్కి వేసుకుంటాము, ఎందుకంటే అది లైన్ కాబట్టి. అప్పుడు లైన్ ఏమైతే లోడ్ కింద మారడం కోసం పై ఎంసీబీ నుంచి పైన ఉన్న ఎంసీబీ యొక్క టెర్మినల్స్ ఉంటాయి కదా, టెర్మినల్ నుంచి మనం రూముల్లోకి, హాల్లోకి, కిచెన్లోకి మనము ఫేస్లు అనేది పంపించుకుంటామండి. ఈ విధంగా మనము ఇదండి సిరీస్. ఇప్పుడు మనం అంటే ఇది మనం నీకు మీకు వివరించాల్సింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని ఏ విధంగా కనెక్షన్ వేయాలనేది మీకు చెప్తానండి. ఫ్రెండ్స్ ముందుగా చూసుకున్నట్లయితే మీటర్ దగ్గర నుంచి మూడు పేసులు ఒక న్యూట్రల్ వస్తుందని చెప్పాను కదా. అప్పుడు ఏ విధంగా కనెక్ట్ చేయాలంటే ఫస్ట్ ఫేస్ వైరు దీన్ని కనెక్ట్ చేసుకోవాలండి ఈ టెర్మినల్కి. అలాగే సెకండ్ ఫేస్ ఉంది కదా, సెకండ్ ఫేస్ కూడా దీన్ని కనెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ థర్డ్ ఫేస్ ఉంటుంది కదా, థర్డ్ ఫేస్ ఈ టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా మూడు ఫేసులు కనెక్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు న్యూట్రల్ అండి, న్యూట్రల్ అక్కడ ఉంది కదా, ఇంకో పోల్ మిగిలింది కదా, ఆ పోల్కి మనము న్యూట్రల్ అనేది కనెక్ట్ చేసుకున్నామండి. ఈ విధంగా ఈ నాలుగు వైర్లు కూడా మీటర్ దగ్గర నుంచి వచ్చేయండి. ఇప్పుడు మనము లైన్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు లోడ్ వేసుకోవాలండి. లోడ్ వేసుకోవాలంటే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఫస్ట్ ఈ ఫేస్కి లోడ్ వేద్దామండి.
మనం ఫస్ట్ ఇక్కడ నుంచి ఇలాగా అంటే దేనికన్నా వేసుకోవచ్చు, కానీ మనం కన్వీనియంట్గా ఉండడానికి కోసం మనం ఇలాగా ఇప్పుడు దీన్ని దీనికి వేసుకుందామండి. సరే కదా, ఈ నాలుగు ఎంసీబీలు ఉన్నాయి కదా, ఈ నాలుగు ఎంసీబీల యొక్క కింద టెర్మినల్కి మనము ఇది లైన్ అవుద్దండి, అది ఐసోలేటర్కి లోడ్ అవుద్దండి. ఈ విధంగా మనం ఒక ఫేసు కింద ఈ యొక్క ఎంసీబీలు కింద టెర్మినల్ కనెక్ట్ చేసుకోవడం వల్ల లైన్ అనేది మనం ఇప్పుడు కనెక్ట్ చేస్తామండి. ఈ విధంగా ఒక ఫేస్కి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక రెండో ఫేస్ అండి. రెండో ఫేస్ ఏం చేద్దామంటే ఇది కూడా సేమ్ ఇలాగే ఇక్కడ ఈ నాలుగు ఈ నాలుగు ఎంసీబీలు ఉన్నాయి కదండి, నాలుగు ఎంసీబీలకి కనెక్ట్ చేసుకుందాము. ఈ నాలుగు ఎంసీబీలకి ఒక ఫేస్కి సంబంధించిన ఫేస్ అని అది ఒక అంటే మూడు ఫేసుల్లో ఒక ఫేస్కి సంబంధించిన ఫేసు ఈ మూడు ఈ నాలుగు ఎంసీబీలకి వేసుకున్నామండి. ఈ విధంగా రెండు ఫేసులు మనం కవర్ చేసాం కదా. ఇప్పుడు మూడో ఫేస్ అండి. మూడో ఫేస్ ఏం చేద్దామంటే డైరెక్ట్గా మనము పైన ఇక్కడ నాలుగు ఎంసీబీలు ఉన్నాయి కదా, ఈ నాలుగు ఎంసీబీలకి వేసేసుకోవచ్చండి. సరే కదా, ఈ విధంగా మనము నాలుగు ఎంసీబీల యొక్క లైన్ టెర్మినల్ అంటే కింద టెర్మినల్ లైన్ అనుకుంటున్నాం కదా మనము, అంటే కింద టెర్మినల్కే ఇప్పుడు కూడా మనము ఫేస్ అనేది కనెక్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము ఈ ఈ ఎంసీబీలకి ఈ ఎంసీబీలకి ఈ ఎంసీబీలకి మూడు ఫేసులకి మూడు కనెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ న్యూట్రల్ ఉంది కదా, న్యూట్రల్ ఏం చేద్దామంటే మనకి ఇందులో న్యూట్రల్ బస్ బార్ ఉంది కదండి, న్యూట్రల్ బస్ బార్కి కనెక్ట్ చేసుకుందామండి దీన్ని. ఈ విధంగా న్యూట్రల్ బస్ బార్కి ఇవన్నీ టెర్మినల్స్ అండి. ఈ టెర్మినల్లో ఏ టెర్మినల్ కైనా కనెక్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ కనెక్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ కనెక్ట్ చేసుకోవచ్చు, ఎక్కడైనా కనెక్ట్ చేసుకోవచ్చు అండి. నేను ఏం చేశానంటే కింద దానికి కనెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ ఎంసీబీలకి లైన్ అనేది వేసాం, అంటే ఐసోలేటర్ నుంచి లోడు ఈ ఎంసీబీలకి లైన్ కింద వేసాం. ఇక్కడ మీటర్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఫేస్ న్యూట్రల్, అలాగే అంటే మూడు ఫేసులు ఒక న్యూట్రల్ ఇక్కడ కనెక్ట్ చేసాం. సరే, అది చాలా సింపుల్గా ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ పై టెర్మినల్స్ ఉన్నాయి కదండి, పై టెర్మినల్స్ అన్నిటికి మనము మన హౌస్లో రూమ్లో రూమ్లోకి రూములకి అలాగే కిచెన్కి హాల్కి బయట ఉన్న పోర్టుగాలు ఉంటాయి కదండి, వాటికి అన్నిటికి కలిపి మనం ఫేసులు న్యూట్రల్ అలాగే ఇన్వర్టర్ ఫేసు అలాగే ఎత్త కూడా తెచ్చుకుంటాము. ఒకవేళ ఎత్త అనేది ఈ బోర్డు దగ్గర తెచ్చుకున్నా పర్లేదు, లేకపోతే బోర్డు బోర్డుకి సపరేట్ చేసుకుంటూ వెళ్ళి ఒక పాయింట్ దగ్గరికి వేసుకున్నా పర్లేదండి. అలా వేసుకోవడం వల్ల ఎత్త వైర్ ఎక్కడన్నా చిన్న కనెక్ట్ అవ్వకుండా పోయిందనుకోండి, అది సగం వరకు ఎత్త పనిచేయదు. అలా కాకుండా మనం కూడా డిస్ట్రిబ్యూషన్ దగ్గర బోర్డు దగ్గరికి మొత్తం ఎత్త వైర్లు కూడా తెచ్చేసుకుందాం అనుకుంటే ఇక్కడ ఇన్వర్టర్ బస్ బార్ ఒకటి ఉందండి, న్యూట్రల్ బస్ బార్ ఉంది కదా, ఇక్కడ ఎత్త బస్ బార్ కూడా ఉంటుంది. ఒకవేళ ఇస్తాడు, ఇస్తే దానికి మనకి అన్ని రూముల్ని అలాగే అన్ని వాటి దగ్గర వచ్చింటే ఎత్త వైర్ కూడా ఇక్కడ కనెక్ట్ చేసుకోవచ్చండి. దాని గురించి కూడా వీడియో చేస్తాను. అలాగే కూడా మనం ఏం చేద్దామంటే ఈ ఫేసులకి కనెక్ట్ చేద్దాము. ముందుగా ఇప్పుడు నేను ఈ పైపుల్లోంచి నాలుగు మూలల నుంచి నాలుగు ఫేసులు న్యూట్రల్ అంటే మనం ఏ గదికి ఆ గదికి పైప్ అనేది వేసుకుంటాం కదా ప్లాస్టింగ్ చేసేటప్పుడు, అవన్నీ ఈ లోపలికి వచ్చేయండి, ఈ డిస్ట్రిబ్యూషన్ బోర్డులోకి వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే న్యూట్రల్ న్యూట్రల్ ఫేస్ ఫేసు, అలాగే inverter face inverter face, earth earth separate చేసుకొని మనం టేప్ అనేది వేసుకోవచ్చు, లేకపోతే ట్యాగులన్నీ వేసుకోవచ్చండి. కానీ మనము అది ఒకవేళ మీకు డౌట్ రావచ్చు, మామూలుగా ఒక రూమ్లో ఫేస్ వేసుకెళ్ళాం కానీ ఇన్వర్టర్ ఫేస్ కూడా వేసుకెళ్ళాం. కానీ నార్మల్గా మనము మెయిన్ ఫేస్కి సిక్స్టీన్ యాంప్ వేస్తే ఇన్వర్టర్ ఫేస్కి మనం టెన్ యాంప్స్ కానీ సిక్స్ యాంప్స్ కానీ వేసుకుంటాం కదా. అప్పుడు మీరు సిక్స్టీన్ యాంప్ దానికి దీనికి మారొచ్చు కదా అన్న డౌట్ రావచ్చు. కాబట్టి మనం కూడా దానికి ఆ ఫేసులకి ఒక ఆనవాళ్ళు పెట్టుకుంటే సరిపోద్దండి. ఓన్లీ ఫేసులకి మాత్రమే మనం ఆనవాళ్ళు పెట్టుకోవాలి. మన న్యూట్రల్కి ఇన్వర్టర్ ఫేస్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒకటి డైరెక్ట్గా మనం ఏట్లకి అయ్యే ట్యాగ్ వేసుకున్న వేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు ఈ వైర్ ఉందనుకోండి, ఈ వైర్ ఇది ఒక వైర్ కింద ఎందుకు చేశానంటే మనం అన్నిటికి ట్యాగ్ వేసుకున్నాం కాబట్టి ఈ ఒక వైర్ కింద చేశానండి. చేసి ఈ వైర్లన్నీ అంటే ట్యాగ్ ఎప్పుడైతే వేసామో ఒక వైర్ కింద ఒక బండిల్గా మారుతుంది కదా. ఈ బండిల్ ఏం చేస్తామంటే ఇలాగా మనము ఇలా తీసుకెళ్ళి ఈ విధంగా, ఇది పెద్ద లో అంటే ఎక్కువ వైర్లు ఉన్న వైర్ అనుకోండి, అంటే ఎక్కువ వైర్ ఉన్న బండిల్ అనుకోండి. ఆ బండిల్లో వైర్స్ ఉంటాయి కదా, ఒకదానికొకటి ఇలాగా ఇలాగా ఆ వైర్లు ఈ విధంగా న్యూట్రల్ లింక్ అనేది మనం వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా సరే కదా, ఈ విధంగా మనము ఫేస్ అనేది వేసుకున్నాము. ఆ ఫేస్ సారీ అండి, న్యూట్రల్ అనేది ఈ బజ్బాల్కి ఎన్ని న్యూట్రల్ అయితే ఉన్నాయో అన్ని న్యూట్రల్ కనెక్ట్ చేసుకున్నామండి. ఇది మాత్రం న్యూట్రల్ అంటే ఎన్ బండిలు అంటే అన్ని న్యూట్రల్లు కలిపి ఒక టేప్ కానీ ట్యాగులు కానీ వేసుకొని ఒక బండిల్ కానీ తయారు చేసుకున్నాం. సరిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ విధంగా న్యూట్రల్ అనేది న్యూట్రల్ లింక్లకి కనెక్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇన్వర్టర్ అనుకోండి, ఇన్వర్టర్ ఫేస్లు అంటే హాల్లోకి, కిచెన్లోకి, అలాగే రూముల్లోకి వెళ్ళేటువంటి ఇన్వర్టర్ ఫేస్లు అన్నిటిని కూడా మనం బండిల కింద చేసుకున్నామండి. చేసుకొని ఈ విధంగా మనం ఇక్కడ ఇన్వర్టర్ ఫేస్ బండిల్ వేసాం కదా, అంటే ఇన్వర్టర్ బస్ బార్ వేసాం కదండి ఇన్వర్టర్ ఫేస్కి, ఆ బస్ బార్లకి కనెక్ట్ చేసేద్దాం. కానీ ఇందులో మాత్రం మనము ఒకటి ఒక స్క్రూ అంటే ఈ టెర్మినల్ ఉన్నాయి కదా స్క్రూలు అనుకోండి, ఇవన్నీ ఒక స్క్రూ మాత్రం మనం ఖాళీగా ఉంచుకోవాలండి, ఎందుకంటే అది కూడా చెప్తాను. ఇది ఇన్వర్టర్ ఫేస్ అంటే ఇది బండిల్ అంటే ఎక్కువ వైర్లు కలిసిన ఒక బండిల్, అంటే మనం ట్యాగులు కానీ టేపులు కానీ వేసుకున్నాం కదండి, ఆ బండిల్ మనం ఏం చేసామంటే ఇక్కడికి ఇలా తీసుకొచ్చి అన్ని వైర్లు ఒక్కొక్క దానికి అలాగా మొత్తం మన దగ్గర ఎన్ని అయితే వైర్లు ఉన్నాయో అన్ని వైర్లు కూడా ఈ విధంగా వీటికి కనెక్ట్ చేసుకుందామండి.
ఈ విధంగా కనెక్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఒకటే స్క్రూ వదిలేసుకుందాం. అది ఎందుకు వదిలేసుకుందాం అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవన్నీ ఓన్లీ గదుల్లోంచి, హాల్లోంచి, కిచెన్లో కిచెన్లో కాకుండా కిచెన్లోంచి అలాగే పోటుగాలోంచి వచ్చేటువంటి ఇన్వర్టర్ ఫేస్ వైర్లు అండి. మరి ఇన్వర్టర్ దగ్గర నుంచి వచ్చే ఫేస్ మన ఉండాలి కదా, అంటే కనెక్ట్ చేయాలంటే ఇన్వర్టర్ ఫేస్ నుంచి ఇన్వర్టర్ దగ్గర నుంచి కూడా ఫేస్ అనేది ఇన్వర్టర్ ఫేస్ ఇక్కడ రావాలి కదా, ఇక్కడ రావాలి కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి వచ్చింది అనుకోండి, ఇక్కడ నుంచి వచ్చింది కదా, ఇక్కడ నుంచి వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం, డైరెక్ట్గా ఈ బస్ బార్ కనెక్ట్ చేసుకుందాం. అంటే bus bar in inverter phase bus bar connect చేసుకుంటాం. ఒకవేళ ఇలా కాకపోతే మనం ఏం చేస్తామంటే ఈ ఫేస్ని ఒకవేళ ఇక్కడ వేస్తున్నాం అనుకోండి, ఫర్ సపోజ్ ఇక్కడ వేస్తున్నాం అనుకోండి, ఈ ఫేస్ అనేది దీన్ని కనెక్ట్ చేయకూడదు. ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ ఈ మూడు వాటికి కనెక్ట్ చేసుకోవాలి. ఇది ఫ్రీగా వదిలేయాలి ఈ ఎంసీబీ, ఎందుకంటే మనకి ఇన్వర్టర్ ఫేస్ ఉంది కదా, ఇన్వర్టర్ ఫేస్ అనేది ఇలా తెచ్చుకొని దీనికి కనెక్ట్ చేసేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ ఐసో ఇది ఐసోలేట్ దగ్గర నుంచి వచ్చే ఫేస్ ఉంది కదా, ఆ ఫేస్ మాత్రం దీన్ని కనెక్ట్ చేయకూడదు. ఎందుకంటే అక్కడ ఫేస్ ఇక్కడ ఫేస్ రెండు కనెక్ట్ అయితే ఇన్వర్టర్ వైర్ అనేది పనిచేయదు, అలాగే ఎఫెక్ట్ అయ్యే అవకాశం అంటే ఎంసీబీ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు ఫేసులు కలిసిపోవడం వలన ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ విధంగా ఇక్కడ కలపకుండా ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఈ బస్ బార్కి ఏది కలపాలి, ఇక్కడ ఈ ఎంసీబీకి వేసాం కదా, ఈ ఎంసీబీ పైన లోడ్ ఉంది కదా, లోడ్ వైర్ ఏం చేయాలి, ఇలా తీసుకెళ్ళి ఇన్వర్టర్ ఫే ఇన్వర్టర్ బస్ బార్లో ఉన్న వైర్కి కనెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఇదేమవుతుంది, ఇన్వర్టర్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఫేసు ఈ ఎంసీబీ కనెక్ట్ అయ్యి ఈ ఎంసీబీ దగ్గర నుంచి మనకి దీనికి అంటే ఈ యొక్క ఇన్వర్టర్ ఫేస్ బస్ బార్లు ఉన్నాయి కదా, ఈ బస్ బార్లు అన్నిటికి వెళ్తుంది. ఇది దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఒకవేళ ఫే ఇక్కడ ఉంది కదా, ఈ ఫేసు న్యూట్రల్తో కలిసిపోతే ఈ ఎంసీబీ అనేది డ్రాప్ అవుతుంది. న్యూట్రల్తో కానీ ఎర్త్తో కానీ కలిసిపోతే ఎంసీబీ అనేది డ్రాప్ అవుతుంది. ఒకవేళ ఈ ఎంసీబీ కనెక్ట్ చేయకపోయామనుకోండి, ఇది ఇలా రివర్స్ డైరెక్ట్ ఇన్వర్టర్ దగ్గరికి వెళ్ళిపోద్ది. ఇన్వర్టర్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇన్వర్టర్ దగ్గర నుంచి ఫేస్ న్యూట్రల్ ఇన్వర్టర్ కట్టుకెళ్తాం కదా, అది అక్కడ కనెక్షన్ అయ్యి ఆ డైరెక్ట్ వచ్చి ఏ ఏ ఎంసీబీకి అయితే మనం కనెక్ట్ చేసామో ఆ ఎంసీబీ ఇక్కడ డ్రాప్ అయిపోద్ది. అది ఆ విధంగా డ్రాప్ అయిపోద్ది. ఇది ఇలా వేసుకుంటే ఇక్కడ ఈ విధంగా డ్రాప్ అయిపోతుంది. సరే కదా, చాలా సింపుల్గా రెండు విధాలుగా మనము ఇన్వర్టర్ కనెక్షన్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇన్వర్టర్ కనెక్షన్ గురించి చెప్పాను కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ బండిల్, ఇది ఒక బండిల్ ఉంది కదండి, అంటే రూముల్లోంచి అంటే ఏసీకి ఒక ఫేసు, అలాగే రూమ్లో ఒక ఫేసు, అలాగే నార్మల్గా రెండు రూములకి నాలుగు ఫేసులు చూసుకున్నా, అలాగే కిచెన్లోకి ఏ ఇది హీట్ ఫ్యాన్ ఉంటుంది కదండి, హీట్ ఫ్యాన్కి ఒకటి, లేకపోతే మిక్సీకి గ్రైండర్కి ఒక ఫేస్ అని వేసుకోవచ్చు, లేకపోతే మా నార్మల్ ఫ్రిడ్జ్కి ఒక ఫేస్ వేసుకోవచ్చు. అలాగే బయట హాల్లో టీవీలకి అంటే మన లోడ్ బట్టి మనం ఫేసులు వేసుకుంటాం కదా, ఆ అన్ని ఫేసులు కలిపి అంటే గ్రేజర్కి ఒకటి అన్ని ఫేసులు కలిపి ఒక బండిల్ కింద చేసుకుందామండి. అంటే అన్ని గదుల నుంచి వచ్చేటువంటి ఫేసులు కూడా బండిల్ కింద చేసుకున్నాం కదా, బండిల్ కింద చేసుకొని ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, ఇక్కడ మూడు, అంటే మొత్తం ఒక పదకొండు ఎంసీబీలు ఉన్నాయి. పదకొండు ఎంసీబీలకి మన ఇష్టం, ఒకవేళ ప పది ఫేసులు వస్తే పది ఫేసులు కనెక్ట్ చేసుకుంటాం, ఒక ఎంసీబీ ఖాళీగా ఉంటుంది. ఒకవేళ రెండు తొమ్మిది ఫేసులు వస్తే తొమ్మిది ఫేసులు కనెక్ట్ చేసుకుంటాం, ఒక ఎంసీబీ ఖాళీగా ఉంటుంది. కానీ మనం ఈక్వల్గా కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్నిటికి కలిపి ఒక ట్యాగులు కానీ టేపు కానీ వేసుకున్నాం ఒక బండిల్ కింద. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోడ్ అనేది ఇక్కడ సపరేట్ చేసుకోవాలి. ఇందులోంచి నాలుగు వైర్లు, ఇక్కడ నుంచి నాలుగు వైర్లు అండి. అంటే మీరు ఏదన్నా అనుకోవచ్చు, ఇక్కడ నుంచి నాలుగు వైర్లు అంటే ఏసీ ఒకటి, అలాగే నార్మల్గా ఒక రూమ్లో ఒక ఏసీకి, అలాగే ఆ రూమ్లో ఉన్నటువంటి ఫేస్ అంటే లైట్లకి, ఫ్యాన్లకి, అలాగే సాకెట్లకి ఒక ఫేస్ అనుకోండి అది. అలాగే వేరే హాల్లో ఏదో ఫేస్ అలా తీసుకొచ్చుకొని, లేకపోతే ఓన్లీ ఈ ఫేస్ మీద ఓన్లీ రూముల్లో ఉన్నాయి వేస్తాను, ఈ ఫేస్ మీద ఓన్లీ ఒక రూమ్లో ఉన్నాయి వేస్తాను, ఈ ఫేస్ మీద ఓన్లీ కిచెన్లో వేస్తాను, ఒకవేళ బాత్రూంలో గ్రేజర్ వేస్తాను, మన ఇష్టం. సపరేట్ చేసుకొని లోడు మనం సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఫేస్ అట్టుకొచ్చి, ఏ ఫేస్ అంటే ఓ రూమ్లో ఫేస్ అనుకోండి, రూమ్లో ఫేస్ అట్టుకొచ్చి దీన్ని కనెక్ట్ చేసుకున్నాం. ఇది బండిల్ కదా, మళ్ళీ ఇదే బండిల్లోంచి అంటే ఈ యొక్క పన్నెండు పదకొండు ఫేసుల్లోనే నాలుగు ఫేసులు ఇలా తెచ్చేసుకున్నామండి. ఇది ఒక బండిల్ కింద మనం టేప్ వేసుకుని ఇక్కడికి తెచ్చేసుకున్నాం. తెచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు రూమ్లోది ఫేస్ కనెక్ట్ చేసాం. ఇదేమో ఏసీ అనుకోండి, ఏసీకి సంబంధించిన ఫేస్ అన్న నువ్వు సిక్స్టీన్ యాంప్ వేస్తున్నావు, నువ్వేమో ఇట్లా డైరెక్ట్ కనెక్ట్ చేస్తున్నావు అనుకోవచ్చు కదా. అంటే వీటిని నేను నార్మల్గా ఒక ఎంసీబీల కింద వేసాను, అక్కడ యాంప్స్ రాసాను అంతే. మనం లోడ్ పెట్టి మీరు ఏ యాంప్స్ అని వేసుకోవచ్చు. ఒకవేళ ఏసీకి సిక్స్ యాంప్ వేస్తాం అనుకోండి, ఇక్కడ సిక్స్ యాంప్ వేసుకుంటాం. ఒకవేళ టెన్ యాంప్ వేసుకుందాం అంటే టెన్ యాంప్స్ వేసుకుంటాం. అంటే అది మీ లోడ్ బట్టి మీరు యాంప్స్ అనేది మార్చుకోవాలి. నేను ఓన్లీ కలెక్షన్ ఏ విధంగా వేయాలనేది చెప్తున్నానండి మీకు. ఇప్పుడు ఈ విధంగా నాలుగు గంటలకి నాలుగు కనెక్ట్ చేసుకున్నాం. అంటే వాళ్ళు టీవీలకి, లేకపోతే వాళ్ళు మామూలుగా కిచెన్లో ఎయిర్ ఫ్యాన్కి మన ఇష్టం సపరేట్ చేసుకుంటాం. సపరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇదే మీ ఇక్కడ నాలుగు వెళ్ళిపోయాయి కదా, ఇక్కడ మనకి ఏడు కావాలి. ఇది బండిల్ అంటే మనం నార్మల్గా ట్యాగులు వేసినటువంటి ఏడు వైర్లకి ట్యాగులు వేసి ఒక బండిల్ కింద నేను తీసుకొస్తున్నాను. ఇలా తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ నాలుగు ఎంసీబీలు ఉన్నాయి కాబట్టి నాలుగు ఎంసీబీలు ఈ యొక్క ఏడు వైర్లోంచి నాలుగు ఫేస్ అనేది ఈ విధంగా దీన్ని కనెక్ట్ చేసుకున్నాను.
తర్వాత ఈ విధంగా నేను నాలుగు ఫేసులు కనెక్ట్ చేసుకున్నాను. అంటే ఇక్కడ ఇక మూడు ఫేసులు మాత్రమే వచ్చాయి. ఈ బండిల్లోంచి ఇలాగ మూడు ఫేసులు వచ్చాయి కదా, ఈ మూడు ఫేసులు కూడా మనము ఇక్కడ కనెక్ట్ చేసేసుకుందాం. దీనికి, అలాగే దీనికి, అలాగే దీనికి. ఈ ఎంసీబీ ఏం చేసామని ఇన్వర్టర్కి కనెక్ట్ చేసుకున్నాం. ఇన్వర్టర్ రెండు విధాలుగా చేయాలని చెప్పాను కదా, రెండు విధాలు నీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు వీడియో అనేది పూర్తిగా చూడాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఈ విధంగా న్యూట్రల్లో న్యూట్రల్లో బస్ బార్ కనెక్ట్ చేసుకున్నాను. ఫేస్లు అన్నీ కలిపి ఫేస్ బస్ బార్ కనెక్ట్ చేసుకున్నాను. సారీ, ఇది ఇన్వర్టర్ ఫేస్ అండి. ఇన్వర్టర్ ఫేస్ అన్నీ కలిపి ఇన్వర్టర్ బస్ బార్ కనెక్ట్ చేసుకున్నాను. ఫేస్లు అన్నీ కలిపి నేను సపరేట్ చేసుకొని ఎంసీబీలు అన్నిటికి కనెక్ట్ చేసుకున్నాను. సరే, అది ఈ విధంగా మనం డిస్ట్రిబ్యూషన్ బోర్డు వైరింగ్ అనేది చేసాము. ఒకవేళ ఎత్త వచ్చింది అనుకోండి, ఎత్త వైర్లు కూడా మనము ఈ విధంగా ఇక్కడ బస్ బార్ ఏమన్నా ఉంటే ఆ బస్ బార్లకి ఎత్త వైర్లు అన్నీ వేసుకుంటాం. ఈ విధంగా ఒక మే ఒక మెయిన్ ఎత్త ఉంటే మెయిన్ ఎత్త వైర్ ఇక్కడ నేను తెచ్చుకుంటాం. అంటే బై మెయిన్ ఎత్త బయట నుంచి తెచ్చుకుంటున్నాం కాబట్టి ఒక్కో పైప్ నుంచి వచ్చింది అనుకోండి, ఆ మెయిన్ ఎత్త వైర్ ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఇలా సబ్ ఇలా బస్ బార్లు వేసి చేసుకోవడం వల్ల ఎత్త కూడా ఎక్కడన్నా తప్పింది అనుకోండి మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకవేళ బోర్డు టు బోర్డు ఈ బోర్డులో కనెక్షన్ వేసి మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్ళి ఏరే బోర్డులో కనెక్ట్ చేసి అలా ఎత్తింగ్ వేసుకుంటూ వచ్చామనుకోండి, ఎక్కడైనా ఒక వైర్ కానీ తప్పింది అనుకోండి, ఆ ఎత్తింగ్ దానికి సంబంధించిందంతా ఎత్త పనిచేయదు, ఓన్లీ ఇటుపక్క ఎత్త మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి అలాగే ఎప్పుడు చేయొద్దు. మనం ఎప్పుడు కూడా డైరెక్ట్ ఇలాగా డిస్ట్రిబ్యూషన్ బోర్డులోకి వైర్లు తెచ్చేసుకుంటేనే మనం ఎత్తని సింపుల్గా కనిపెట్టుకోవచ్చండి. కాకపోతే అది ఏ విధంగా కనిపెట్టగలము, ఇప్పుడు మనం ఈ బస్ బార్ ఉందనుకోండి, దీనిది ఎత్త వెళ్ళట్లేదు, ఎత్త వెళ్ళట్లేదు అంటే ఈ వైర్ ఎక్కడో కట్ అయిందని మనకి ఒక అవగాహన వస్తుంది. అప్పుడు దానికి సంబంధించిన వైరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ దీనికి ఎత్త వెళ్ళకపోతే దీనికి సంబంధించిన వైరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, అలా చెక్ చేసుకోవచ్చండి. అందుకే బస్ బార్కి బస్ బార్లో తెచ్చేసుకున్నా పర్లేదు ఎత్తు అంటే ఇలా తెచ్చుకుంటే మంచిది. అలా తెచ్చుకుంటే ఎక్కడైనా కట్ అయిందనుకోండి మనం కన్ఫర్మేషన్ చేయలేము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చూసారు కదా, ఈ విధంగా నేను త్రీ ఫేస్ డిస్ట్రిబ్యూషన్ బోర్డుకి ఫేస్లు ఎలా కనెక్ట్ చేయాలి, అలాగే న్యూట్రల్ ఏ విధంగా కనెక్ట్ చేయాలి, అలాగే ఇన్వర్టర్ ఫేస్ ఏ విధంగా కనెక్ట్ చేయాలి అనేది, అలాగే మన మీటర్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఫేస్లు న్యూట్రల్లో అంటే రెండు మూడు ఫేస్లు ఒక న్యూట్రల్ ఏ విధంగా మనం ఐసోలేటర్ కనెక్ట్ చేయాలనేది కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించానండి. మీకు అర్థమైంది అనుకుంటాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను లేటెస్ట్గా ఏమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కింద ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching this video. దయచేసి ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామందికి మరికొంత మన ఎలక్ట్రీషియన్కి వెళ్తుందని భావిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for watching this video. Signing up. Bye bye.